Hi అండి, this is Anil Viswanath and congrats to Volga Videos for eighteen million subscribers.
And coming to ఇంకొకటి ముఖ్య పాత్ర అని చెప్పొచ్చు, ముఖ్యమైన పర్సన్ అని చెప్పొచ్చు, వంశీ నందిపాటి గారితో అసోసియేషన్ గురించి ఏం చెప్తారు? పొలిమేరని ఒకప్పుడు భుజాల మీద మోసారు ఒక రకంగా ఆయన కూడా, అండ్ స్టిల్ మీ సినిమాల్ని భుజాల మీద మోసుకుంటూ జనాల దాకా తీసుకొస్తున్నారు ఆయన. సో ఆయన గురించి మీరు ఏం చెప్తారు?
వంశీ గారు నాకు ఏంటి అంటే ఒక ఫ్యామిలీ లాగా అయిపోయారు ఈ జర్నీలో.
ఓకే. ఓకే.
స్టార్టింగ్లో అంత ఇప్పుడు పొలిమేర టూ తీసుకున్న తర్వాత నుంచి ఆయన నాకు పరిచయం.
<clears throat> హ్మ్.
ఆ సినిమా రిలీజ్కి ఎన్ని కష్టాలు ఉన్నాయో అన్ని కష్టాలు ఉన్నాయి.
హ్మ్.
అప్పుడున్న ప్రొడ్యూసర్ వల్ల అవన్నీ మళ్ళీ నాకు చెప్పడం ఇష్టం లేదు. సో ఆ టైంలో ఈయన పొలిమేర గురించి నిలబడ్డారు. సో అందుకే నేను ఆయన వెనకాల నిలబడ్డా.
హ్మ్. హ్మ్.
సినిమా రిలీజ్ అవ్వటానికి ఆయన చూశాడు.
హ్మ్.
ఇంకో ప్రొడ్యూసర్స్ వేరే వాళ్ళు ఎవరైతే ఉండుంటే అది వదిలేసేవాళ్ళు.
ఓకే.
ఆయన కథను నమ్మాడు.
హ్మ్.
ఆ సినిమా పొలిమేర టూ రిలీజ్ థియేటర్లో రిలీజ్ అయింది కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడ కూర్చొని మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను.
హ్మ్. ఓకే.
లేకపోతే నేను ఇంకా స్టిల్ మళ్ళీ అక్కడే ఉండి ఇంకో కొత్త సినిమా లే ఇంకో సినిమా గురించి ఏదో ట్రై చేసేవాడిని.
హ్మ్.
పేరు వచ్చేది కాదు, ఏముండేది కాదు సినిమా రిలీజ్ అవ్వకపోయి ఉంటే.
హ్మ్.
దానికి కారణం వంశీ గారు. అది నాకు ఆ గ్రాటిట్యూడ్ ఎప్పటికీ ఉంటుంది.
హ్మ్.
అందుకే నా మీద పోలీస్ కేసులు పడ్డా ఏమైనా కూడా నేను ఆయన వెనకాలే ఉన్నా.
మీ మీద పోలీస్ కేసులు పడ్డాయా?
వంశీ గారు నా పాత ప్రొడ్యూసర్ నా మీద కేసు వేసాడు, నా మీద కేసు వేసాడు.
ఓకే. ఓకే. ఇది నాకు తెలియదు. ఓకే.
అసలు ఇది ఎంత విచిత్రం అంటే నేను ఆయన ఏదో మోసం చేశానని, పొలిమేర త్రీ నాతో చేస్తానని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు అని.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఒక ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడు మనం అనుకుంటాం డెఫినెట్లీ బాగుంటుంది.
అవును. టర్మ్స్ అన్ని బాగున్నప్పుడు we may ప్లాన్. ఓకే.
అలా మాట వరుసకు మనం అనుకున్నాం.
హ్మ్.
అంతా సరిగ్గా అయ్యి ఉంటే నేను చేసేవాడినేమో.
హ్మ్.
కానీ ఒక సినిమా తీయటానికే ఇప్పుడు మేము పొలిమేర టూ చెప్తే ఇరవై ట్వంటీ సిక్స్ డేస్లో షూట్ చేస్తామండి.
హ్మ్. హ్మ్.
కానీ చేసిన టైం అంతా కలిపితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
హ్మ్.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో మేము షూట్ చేసిన ట్వంటీ సిక్సే.
ఓకే.
సో మీరు ఆలోచించండి, ఆయన డబ్బులు సరిగ్గా తెచ్చేవారు కాదు.
హ్మ్.
అంటే అప్పట్లో ఆయనకి కష్టం ఉండేదని చెప్పేవాళ్ళు ఆయన.
ఓకే.
సరే నేను ఆయన వెనకాలే ఉండి సరే సార్ మీకు మనీ వచ్చినప్పుడు తీసుకురండి అట్లా ఉండి అంత కష్టపడి తెచ్చిన తర్వాత రిలీజ్ టైంలో చాలా చాలా తెలిసాయి నాకు.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన ఇంకా చాలా అప్పులు ఉన్నాయి తనకి. సో అవన్నీ ఉండటం వల్ల అదంతా దీని మీద ఎఫెక్ట్ పడింది.
ఓకే.
సో అది ఆ టైంలో కూడా ఆయన ఏంటంటే సినిమాను కొంచెం లేదు లేట్గా రిలీజ్ అయినా పర్లేదులే అన్న విధంగా ఉండేసరికి నాకు అది నచ్చలేదు.
హ్మ్.
అయినా కూడా సార్ మీరిద్దరు కలిసి చేయండి అని కూడా చెప్పాను నేను.
హ్మ్.
వంశీ గారితో కలవండి అంటే ఆయనకు వంశీ గారితో కలవటం ఇష్టం లేదు.
ఓహ్! ఓకే.
నాకు కూడా ఇప్పుడు ఎంత చేసినా కానీ నేను ఆయనతో ట్రావెల్ అయ్యా. ఆయన మీద నాకు సాఫ్ట్ కార్నరే ఉంటుంది.
ఆబ్వియస్‌లీ. హ్మ్.
ఎందుకంటే ఆయన ఓపెన్గానే చెప్పారు నాకు ఈ కష్టాలు ఉన్నాయి, సో ఈ సినిమా సార్ ఈ సినిమా అన్నీ పోతాయి సార్ అట్లా మాట్లాడుకుని దిగాం.
హ్మ్. హ్మ్.
వంశీ గారితోటి కలిసి చేసేసుకుంటే అయిపోయేది. ఆయన ఏంటంటే అక్కడ ఈగోకి వెళ్ళారు.
ఓకే.
సో, లేదు సార్ నేనుంటాను మధ్యలో రండి అన్నా కూడా ఆయన రాలేదు. ఇంకా సో, ఇంకా అక్కడ దాంతోటి ఆయన ఎవరి మాటలు విన్నారో ఏంటో తెలీదు గానీ నా మీద కూడా కేసేసి నాకొక మెసేజ్‌లు పెట్టి ఆహ్, మెసేజ్‌లు పెట్టి నీ మీద కేసేస్తా ఇది అది అని చెప్పి మెసేజ్‌లు పెట్టి నేనేం చేశాను నా మీద కేసేయటం?
నోటీసా? ఆ! ఓకే. హ్మ్.
నేను బ్లాక్ చేసేసానప్పుడు.
ఓకే.
తర్వాత నిజంగానే కేసేశారు. నేనెళ్ళి పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఆయన జరిగింది ఆయనకు రాసిచ్చేసాను.
ఓకే.
ఇవన్నీ క్లియర్ అయిపోయినాయి. అయన్నీ ఫేక్ కేసెస్ అని అందరికీ తెలుసు.
ఓకే.
ఇప్పుడంతా క్లియర్ అయింది.
సో, పొలిమేర చుట్టూ చాలా కంచెలున్నాయన్నమాట.
చూద్దాం.
నాకనిపిస్తుంది ఇన్ని మాట్లాడుతుంటే.
కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు.
అవునవును.
అంతే.
నిజమే.
Hi, congratulations Volga Videos for eighteen million subscribers. Uh, please do like and subscribe Volga Videos.